Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈరోజు అయితే మనం వేలివెన్ను అనే గ్రామాన్ని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ వేలివెన్ను గ్రామంలో స్పెషల్ ఏంటో, ఈ వేలివెన్ను గ్రామంలో ఏమేమి ఉంటాయో ప్రతిదీ అయితే మనం అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా తప్పకుండా అయితే చూడండి, మంచి క్రేజీగా ఉంటుంది. ఈ గ్రామంలో కొన్ని స్పెషల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మనం ప్రతిదీ ఒకటి దాని తర్వాత ఒకటి మరొకటి అలా ప్రతిదీ విషయాన్ని అయితే మనం తెలుసుకుందాము. వీడియోలోకి అయితే వచ్చేద్దాం. వచ్చేసి ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ మీరు అయితే ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మనం ఏ వీడియో పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్లు అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా కొత్త తెలియని వారికి ఉంటే ఆ గ్రామంలో మీ ఫ్రెండ్స్ కానీ మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తప్పకుండా అయితే ఈ వీడియో అయితే తప్పకుండా అయితే యూజ్ అవుద్ది. మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో అయితే గ్రామంలోకి అయితే మన ఎంట్రన్స్ అయిపోయి చాలాసేపు అయితే అయింది. ఈ గ్రామంలో స్పెషల్ ఉన్నాయన్నాం కదా, ఒకటి వచ్చేసరికి ఈ గ్రామంలో టీడీపీకి సంబంధించిన సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే గారు అయితే ఈ గ్రామంలో అయితే ఉంటారు. ఆయన పేరు వచ్చేసరికి బూరుపల్లి శేషారావు గారు. బూరుపల్లి శేషారావు గారు టీడీపీ గత నాలుగు సంవత్సరాల క్రితం అయితే ఆయన అయితే ఎమ్మెల్యేగా చేశారు. ఆయన చేసిన ఈ గ్రామంలోనే, ఆయన పుట్టిన ఈ గ్రామంలోనే మంచి అభివృద్ధి చేసి మంచి స్పెషల్గా అయితే చేశారు ఈ గ్రామాన్ని. గ్రామాన్ని చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది ఈ గ్రామంలో. ఇంకోటి వచ్చేసరికి ఈ గ్రామంలో Sasi school, Sasi school అని ఒకటి ఉంది. బాగా అందరికీ తెలిసిందే, Sasi college, Sasi schools, Sasi institutes ఉంటాయి కదా. అలాగే ఈ గ్రామంలో కూడా పెద్ద కాలేజ్ అయితే ఉంది. దాంట్లో మనం ముందు ముందు వెళ్ళగా మొత్తం అంతా వీడియోలో అయితే చూడొచ్చు. చూసాక తర్వాత నేనైతే వెళ్తుండగా చాలా కార్లు అయితే ఉన్నాయి. నేను మ్యాక్సిమం ఒక వంద కార్లు రెండు వందల కార్లు పైనే ఉన్నాయి. ఇన్ని కార్లు ఏంటి ఏంటని ఎంక్వైరీ చేయగా ఆ గ్రామంలో అదే ఆ స్కూల్లో అయితే పేరెంట్స్ మీటింగ్ అంట. పేరెంట్స్ మీటింగ్ కాబట్టి చాలా దూరం నుంచి ఆ కాలేజీలో ఆ స్కూల్లో అయితే హాస్టల్ కూడా ఉందంట. హాస్టల్లో ఉండడం వల్ల చాలామంది చాలా దూరం నుంచి ఉన్న తల్లిదండ్రులు అందరూ వచ్చి ఆ పేరెంట్స్ మీటింగ్ అయితే అటెంప్ట్ చేసి అటెంప్ట్ అయ్యారంట. అందుకని ఆ కార్లు అవి ఉన్నాయనుకుని చర్చ అయితే జరిగింది. దాని గురించి కనుక్కున్నాము. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో మంచి గ్రీనిష్గా అయితే చాలా అయితే బాగుంది. మెయిన్ వచ్చేసరికి క్లీన్గా అయితే ఉంది ఈ గ్రామం. ఈ గ్రామంలో వచ్చేసరికి ఏడు వేల నుంచి తొమ్మిది వేల మధ్యలో అయితే ప్రజలు అయితే ఉంటారంట. పిల్లలు పెద్దలు అందరూ కలిసి మ్యాక్సిమం ఒక ఏడు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు కావచ్చు ఉండొచ్చు అని చెప్పారు వేరే అతను ఒక దగ్గర షాప్ దగ్గర అడిగితే. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో చాలా రకాల రామాలయాలు, చాలా రకాల గుళ్ళు అయితే ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. మెయిన్ ఇంకో స్పెషల్ ఏంటో చెప్పనా ఫ్రెండ్స్, ఈ గ్రామంలో వచ్చేసరికి ఫస్ట్ అయితే మసీదు ఉంది, తర్వాత అయితే గుడి ఉంది, తర్వాత అయితే చర్చ్ ఉంది. మూడు వరుసనే అయితే ఉన్నాయి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అయితే అనిపించింది.
కనుక్కుంటే ఏమిటన్ ఏమన్నారంటే ఏ రోజునైనా ఎవరి భక్తి వాళ్ళదే కానీ ఎవరు ఒకళ్ళ మీద ఒకళ్ళు కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు కానీ గొడవ అయితే పడలేదంట. చాలా చాలా ఎక్సలెంట్గా అయితే అనిపించింది నాకు. ఈ కాలంలో అయితే ఈ రోజుల్లో అయితే ఏదైనా చర్చి పక్కన గుడి ఉన్నా, గుడి పక్కన మసీదు ఉన్నా, చర్చి పక్కన మసీదు ఉన్నా, చర్చి పక్కన గుడి ఉన్నా, మసీదు పక్కన గుడి ఉన్నా, మసీదు పక్కన చర్చ్ ఉన్నా, ఇలాంటి ఏదో ఒకటి చిన్నదైనా గొడవలు అయితే జరిగి ఉంటాయి ఖచ్చితంగా. కానీ ఈ గ్రామంలో అయితే అలా కాదంట. మనం ఫ్యూచర్లో అయితే ముందైతే చూద్దాం. ఇప్పుడు అదైతే మనం Sasi school అని చెప్పాను కదా, ఇది అయితే అది వచ్చేసరికి ఇదే. చాలా కార్లు అయితే ఉన్నాయి, రోడ్డు అయితే అస్సలు ఖాళీ లేదు. వాళ్ళు ఇంకా విడిచిపెట్టినప్పుడు కాదు, మేము సగంలో వెళ్ళాం కాబట్టి ఇంత అలాగైతే అనిపించింది. కార్లు చూసారు కదా, కార్లు బస్సులు అన్నీ అయితే ఉన్నాయి. లోపలికి అయితే మనకి అయితే అలౌ లేదు, అందుకనే లోపలికి అయితే వెళ్ళి వీడియో అయితే తీయలేదు. ఈ పెట్రోల్ బంక్ ఆ బ్యాక్ సైడ్ ఉంది చూసారా, అది వచ్చేసరికి శశి యొక్క విద్యా సంస్థ అంట. విద్యా సంస్థలన్నీ ఇక్కడే ఉన్నాయి. చెప్పాను కదా కార్లు అవి చాలా అయితే చాలా ఉన్నాయని. ఒక షోరూమ్కి మించిపోయి అయితే ఉన్నాయి ఇక్కడ కార్లు చాలా. ఈ బాబు అసలు లెక్కకు లెక్క పెట్టలేం కూడా, అన్ని కార్లు అయితే ఉన్నాయి. మ్యాక్సిమం ఒక మూడు నాలుగు వందల పైన ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. ఇంకా రోడ్లు కూడా అంతగా అయితే ఇబ్బందిగా అయితే ఏమి లేవు, చాలా అంటే చాలా బాగున్నాయి. సిమెంట్ రోడ్డు ఎక్కువగా ఉంది. సిమెంట్ రోడ్డు తర్వాత స్టార్టింగ్లో ఒక వంతెన, ఎండింగ్లో ఒక వంతెన అయితే ఉంది ఈ గ్రామంలో. వంతెనతోనే ఎండింగ్ అవుతుంది. రోడ్లు అయితే చెప్పాను కదా అంతగా ఇబ్బందిగా అయితే ఏమీ లేవు. ఎక్కడో ఒక్కో చోట చిన్న చిన్న గొతుకులాగా అయితే అనిపించింది. ఒక్కో గ్రామాన్ని అయితే చూస్తే గొతుకులు గొతుల కింద అయితే ఉంటాయి, వెళ్ళడానికి కూడా చిరాకు వస్తుంది, అంత అలా అయితే ఉండదు. ఈ గ్రామంలో అలా కాదు. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అయితే ఉంది. వ్యవసాయానికి సంబంధించిన కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్లు కానీ, వ్యవసాయానికి సంబంధించింది అయితే ఒక పెద్ద ఆఫీస్ అయితే ఉంది. ఆ ఆఫీస్ కూడా ఇదే రోడ్లో అయితే ఉంటుంది. ఎక్కడంటే జస్ట్ Sasi school పక్కన అయితే ఉంటుంది. శశి ఇంటర్నేషనల్ విద్యా సంస్థ. దీన్ని నేను స్కూల్ అని అంటున్నాను, మీకైతే మిస్టేక్గా అనిపిస్తే ఏమనుకోకండి. నెక్స్ట్ అలాగే సీనియర్ నేత ఎన్టీఆర్ గారి విగ్రహం అయితే కూడా ఉంది. చాలా పెద్ద విగ్రహం అది. నేను చెప్పాను కదా వ్యవసాయానికి సంబంధించిన ఆఫీస్ అని, అది వచ్చేసరికి ఇదే. మీకు ఎవరికైనా ఎప్పుడైనా కావాలంటే ఉపయోగపడుతుందని వీడియో తప్పకుండా తీశాను. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామానికి దగ్గరలో ఉన్న సిటీ ఏంటంటే నిడదవోలు. నిడదవోలుకు దగ్గరలో అయితే ఈ గ్రామం అయితే ఉంది. నిడదవోలు నుంచి ఒక పదహారు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల మధ్యలో అయితే ఉంది ఈ గ్రామం. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదైతే కాల్దారి. ఈ గ్రామం పక్కనున్న వేలివెన్ను పక్కనున్న కాల్దారి గ్రామం నుంచి వచ్చే రూట్ ఇది. ఇలా స్ట్రైట్ గా మనం బ్యాక్ సైడ్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోతే నిడదవోలుకు దగ్గరికి అయితే వచ్చేస్తుంది. నేను చెప్పాను కదా అదే రోడ్డు వచ్చేసరికి ఇదే. ఈ గ్రామంలో చెరువులు కూడా అయితే ఉన్నాయి, మూడు నాలుగు చెరువులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆ ఇంకా చెప్పాలంటే మీరైతే ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడం చెప్పడం మర్చిపోయాను. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కడి దాకా రీచ్ అవుతున్నాయో అవి తెలుసుకోవడం కోసమే నేనైతే కామెంట్ చేయమని అడుగుతున్నాను. మన వీడియోస్ మీరు మీకు మాకు ఈ విలేజ్ కావాలి, మాకు ఈ విలేజ్ని అయితే షూట్ చేయండి అడిగితే తప్పకుండా అయితే వీడియో తీస్తాను. ఇందాక మనం వీడియోలో ఫస్ట్లో చెప్పుకున్నాం చూసావా, అది వచ్చేసరికి ఇదే మసీద్ అయితే ఇది. మసీద్ తర్వాత బ్యాక్ సైడ్ ఉంది చూసారా చర్చ్.
చర్చ్ కాదు గుడి, మసీదు వెనకాల గుడి, గుడి వెనకాల చర్చ్. రెండోసారి వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఇదే గుడి. ఈ గుడి వెనకాల అయితే ఇంకో చర్చ్ అయితే ఉంది, అది కూడా మనం అయితే చూద్దాం. నాకైతే చాలా అంటే చాలా విచిత్రంగా అయితే అనిపించింది. ఒకటి తర్వాత మూడు మతాలకి సంబంధించిన ఒకే వరుసలో ఉండడం అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా ఈ గ్రామంలో మెచ్చుకో ప్రజల్ని మెచ్చుకోవాలి మనం, ఎందుకంటే అంత ఆప్యాయతగా అంత ప్రేమగా అయితే ఉంటారు. అందువల్లనే ఇంత లౌకికంగా అంత అందరూ మంచి మంచిగా ఉండడం వల్ల ఇది ఇలా ఏర్పడింది. చెప్పాను కదా, ఫస్ట్ అయితే మసీదు ఉంది, తర్వాత అయితే గుడి ఉంది, తర్వాత అయితే చర్చ్ ఉంది. ఎక్కడున్నా మనం ఏ గ్రామంలో ఉన్నా ఎక్కడున్నా ఎవరినైతే విరుద్ధంగా అయితే ఉండకూడదు. ముగ్గురిని ప్రేమగా చూడాలి, ముగ్గురితో కలిసి ఉండాలి. అలాగే అయితే ఈ గ్రామం అయితే నెంబర్ వన్ గా అయితే ఉంది. ఇంకా అయితే ఎదరికి వచ్చేసరికి ఒక పెద్ద గుడి అయితే ఉంది. ఈ గుడి పేరు అయితే నాకైతే తెలీదు, మీకైతే తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఆ గుడిని కూడా మనం చూద్దాం. ఈ గ ఈ ఊర్లో మంగోవా లోగిట్లు అంటారు కదా, ఆ మంగోవా లోగిట్లు అయితే చాలా అయితే ఉన్నాయి. ఒక పూర్వకాలానికి సంబంధించిన ఒక మంచి ఇల్లు అయితే కనిపించింది. అదైతే వీడియోలో ముందు ముందు అయితే చూద్దాము. చెప్పాను కదా ఒక పెద్ద గుడి ఉందని, అది వచ్చేసరికి ఇదే. ఈ గుడి దగ్గర చాలా వెరైటీగా అయితే ఉంది. ఏంటంటే అది ఆ అక్కడ బౌద్ధులకు సంబంధించిన విగ్రహం కూడా ఉంది. మీకు ఎవరికైనా తప్పకుండా తెలిస్తే అయితే కామెంట్ చేయండి. గుడి పేరు ఏంటి, ఈ గుడికి సంబంధించిన విషయాలు ఏమన్నా తెలిస్తే అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలీదు, కామెంట్ చేయడం వల్ల కొంతమందికైనా తెలుస్తుందని. ఒక పూర్వకాల పురాతనమైన ఒక రాజకోటలో అయితే ఉంది ఈ ఇల్లు. ఆ ఇల్లు చూసారు కదా, చాలా కాలం అయితే అయ్యి ఉంటది నాకు తెలిసి అది కట్టి. అది కూడా దాని గురించి హిస్టరీ ఏమైనా తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఆ పెద్ద గుడి అన్నాను కాబట్టి ఇదే. దీని పక్క నుంచి లోపలికి వెళ్తే ఒక అందమైన ఆ ఇల్లు అయితే ఉంది, పెంకుటిల్లు, పూర్వకాలానికి సంబంధించిన పెంకుటిల్లు. ఆ వ్యూ చూడడానికి కూడా చాలా అంటే చాలా అందంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూద్దాము, ఎదరే ఉంది. ఇంత నీట్ గా డెకరేషన్ చేశారంటే పూర్వకాల పెంకుటిల్లు కూడా ఇంత అందంగా డెకరేట్ చేయొచ్చా అనిపించింది. ఆ ఇల్లు వచ్చేసరికి ఇదే, ఎంత చక్కగా ఉందో చూడండి. ఒకసారి మేము ఆగైతే ఆ ఇల్లు అంతా పూర్తిగా గమనించాము, అంత చాలా బాగా అయితే నచ్చింది. అలాగే వీడియో క్వాలిటీ ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మనం రీసెంట్గా అయితే ఐఫోన్ తీసుకున్నాం కాబట్టి, ఐఫోన్ ఫోర్టీన్ ప్లస్ తీసుకున్నాం కదా, ఐఫోన్ ఫోర్టీన్ ప్లస్లో వీడియో క్వాలిటీ అయితే మారుతుంది అని చెప్పాం కదా వీడియో రివ్యూలో. అందుకోసమని ఈ వీడియోలో అయితే మీరైతే అదే వీడియో క్లారిటీ ఎలా ఉందో అయితే మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉంటుంది నాకు వీడియో క్వాలిటీ గురించి. దీంట్లో వీడియోలో ఏమన్నా మార్చాలన్నా, ఒకవేళ మీకు ఈ విలేజ్ చూడాలని ఉందన్నా మాకు కామెంట్, మీరు కామెంట్ చేస్తే తప్పకుండా అయితే విలేజ్ అయితే వెళ్ళి వీడియో తీసి మన WAY VIEW ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాం. ఇంకా చెప్పాలంటే ఈ ఊరు రావడానికి ఇంకా దగ్గరలో ఉన్న సిటీ ఏంటంటే తణుకు కూడా అయితే ఉంది. తణుకు నుంచి కూడా అయితే రావచ్చు, ఇలా నిడదవోలు నుంచి అయితే రావచ్చు. పెరవలి నుంచి అయితే కొద్దిగా లాంగ్ అయితే అవుతుంది. ఇలా తణుకు నుంచి అయితే దగ్గరగానే ఉంటుంది అనుకుంటున్నాను నేను. మనం ఈ వీడియో అయితే అయితే ఇంకా ఎండింగ్లోకి అయితే వచ్చేసాము.
అయితే చివరిలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా నా నుండి అయితే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోని అయితే మీరు ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తే ఒకసారి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి ప్రతిదీ అయితే విజిట్ చేసి నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా సబ్స్క్రైబ్ అయితే చేయించండి. ఎందుకని అడుగుతున్నానంటే కొన్ని చిన్ననాటి జ్ఞాపకాలు కానీ గ్రూ ఈ ఊర్లో కానీ గ్రామంలో కానీ అయితే మీరైతే పంచుకుంటే అవన్నీ మీకు మళ్ళీ గుర్తు చేసినట్టు ఉంటుంది. అందుకని మేము వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. అలాగే ఈ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ స్కూల్లో కూడా మీ స్వీట్ మెమరీస్ ఏమైనా ఉన్నా కూడా అవి కూడా అయితే కామెంట్ చేయండి. అలాగే మనం వీడియో ఎండింగ్ అయితే వచ్చేసాం. చివరిలో అయితే శ్మశానం అయితే ఉంది. ఆ శ్మశానం మన వీడియోలో ఉన్నట్టే కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా తీసినట్టు అయితే అయిపోయింది. ఎండింగ్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ ఊర్లో మీకు నచ్చిన నచ్చిన విషయాలు నచ్చలేని విషయాలు కూడా అయితే కామెంట్ చేయండి. ఇంకా మనం చివరికి అయితే వచ్చేసాం. మరి మరి చెప్తున్నా, చెప్పాను కదా చివరిలో ఒక వంతెన, స్టార్టింగ్లో ఒక వంతెన అయితే ఉంది. అటు ఆ వంతెనకి ఈ వంతెనకి మధ్యలో అయితే గ్రామం ఉంది. చూసారు కదా, గ్రామం అయితే చాలా గ్రీన్ కలర్లో ఎక్సలెంట్ గా అయితే ఉంది. ఇంకో చివరికి వచ్చేసాం శ్మశానం దగ్గరికి. శ్మశానంతో ఎండ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.